ఇప్పటి వరకు సేకరించిన కాసలనాట్లు intiperlu, gotralu. అంగర కౌండిన్య gotram, అందెల వాధ్రస్య gotram, అక్కలకర్ర హరిత gotram, అడియాళ్ల సాలంకాయన gotram, అత్యం కాశ్యప gotram, అనంతమడుగుల హరిత gotram, అనంతవేగుళ్ల హరిత gotram, అన్నేటి కాశ్యప gotram, అన్నేటి లోహిత gotram, అన్నేటి శ్రీవత్స gotram, అన్నేటి హరిత gotram, అన్నదానం భారద్వాజ gotram, అన్నదానం హరిత gotram, అన్నాపెద్ది హరిత gotram, అన్నారపు హరిత gotram, అన్నావజల శాండిల్య gotram, అన్నావజల హరిత gotram, అన్నవరపు శ్రీవత్స gotram, అన్నవరపు హరిత gotram, అనవేముల లోహిత gotram, అప్పాద్వేదులి శ్రీవత్స gotram, అప్పాద్వివేదుల శ్రీవత్స gotram, అప్పన కాశ్యప gotram, అప్పన మౌద్గల్య gotram, అప్పన్న కాశ్యప gotram, అప్పన్న మౌద్గల్య gotram, అప్పల రధీతరస gotram, ఆమనర్ల కౌండిన్య gotram, ఆముదాల పరాశర gotram, ఆముదాల హరిత gotram, ఇండలూరి గౌతమ gotram, ఇడలూరి గౌతమ gotram, ఇవటూరి గౌతమ gotram, ఉండుగుల శౌనక gotram, ఉప్పంగే రధీతరస gotram, ఉప్పమాగులూరి శాండిల్య gotram, ఊంటుకూరు ఆనంద gotram, ఊంటుకూరు కాశ్యప gotram, ఊటగుంట్ల వాధ్ర్యస్వ gotram, ఊటగుంట్ల వాధ్రవ్యస gotram, ఊళ్ళ వాధూల gotram, ఊళ్ళ వాధూల gotram, ఎడవిల్లి శ్రీవత్స gotram, ఐలారపు లోహిత gotram, కొక్కిరగడ్డ హరిత gotram, కాకర్ల హరిత gotram, కోట్ర కౌశిక gotram, కొడికి శ్రీవత్స gotram, కొనికి శ్రీవత్స gotram, కొనకంచి కౌశిక gotram, కొనకంచి గార్గ్య gotram, కొనకంచి హరిత gotram, కొనితి శ్రీవత్స gotram, కాదినాభొట్ల లోహిత gotram, కాదినాభొట్ల లోహిత gotram, కన్నేపల్లి గౌతమ gotram, కన్నేపల్లి భారద్వాజ gotram, కపిలరాజు హరిత gotram, కపిలవాయి కాశ్యప gotram.
కపిలవాయి హరిత gotram, కామేశ్వర కౌండిన్య gotram, కీర్తన శ్రీవత్స gotram, కర్రెడ్ల శ్రీవత్స gotram, కాలనాథభట్ల భారద్వాజ gotram, కొలపల్లి శాండిల్య gotram, కిలారి తెలుసుకోవాలి gotram, కాశీచైనుల కౌండిన్య gotram, కుప్పంభట్ల హరిత gotram, కుప్పంభొట్ల హరిత gotram, గంగాధర భట్ల శ్రీవత్స gotram, గంగాధర భొట్ల శ్రీవత్స gotram, గొంగేయుల తెలుసుకోవాలి gotram, గేడు శ్రీవత్స gotram, గౌడు శ్రీవత్స gotram, గౌడు హరిత gotram, గాదావఝుల భారద్వాజ gotram, గోపావఝల హరిత gotram, గోపావఝుల కౌశిక gotram, గోపావఝుల హరిత gotram, గోమావఝల హరిత gotram, గోమావఝుల ఆత్రేయ gotram, గోమావఝుల హరిత gotram, గోరింక హరిత gotram, గౌరావఝుల కౌశిక gotram, గొల్లకోట కపిల gotram, గొల్లకోట శ్రీవత్స gotram, గుండేపూడి లోహిత gotram, గూడూరు హరిత gotram, ఘాలి శ్రీవత్స gotram, చంద్రభట్ల శ్రీవత్స gotram, చంద్రభోట్ల శ్రీవత్స gotram, చక్రావధానుల కాశ్యప gotram, చొప్పకట్ల వాధ్ర్యస్వ gotram, చొప్పకట్ల వాధ్రస్య gotram, చామీను శ్రీవత్స gotram, చిమ్మపూడి హరిత gotram, చుక్కభట్ల శ్రీవత్స gotram, చుక్కాభట్ల శ్రీవత్స gotram, జటావల్లభుల గౌతమ gotram, జల్లపల్లి శాండిల్య gotram, జల్లిపల్లి కౌండిన్య gotram, తెంపల్లి కాశ్యప gotram, తెంపల్లి హరిత gotram, తెంవల్లి కాశ్యప gotram, తెంవల్లి హరిత gotram, తొగరాతి కౌశిక gotram, తొగరాతి భార్గవ gotram, తొగరరాతి కౌశిక gotram, తొగరరాతి భార్గవ gotram, తేజోమూర్తుల హరిత gotram, తణుకు భారద్వాజ gotram, తిప్పావఝుల వాధూల gotram, తిప్పావఝుల హరిత gotram, తామరపల్లి భారద్వాజ gotram, తొయ్యేటి కౌశిక gotram, తెరల కాశ్యప gotram, తెరాల కౌశిక gotram, తెలకిచర్ల కౌండిన్య gotram, తెలకిచర్ల కాశ్యప gotram, తెలికిచర్ల కౌండిన్య gotram, తెలికిచర్ల కాశ్యప gotram, తెలికిచెర్ల కౌండిన్య gotram, తెలికిచెర్ల కాశ్యప gotram, తెలకపల్లి కౌండిన్య gotram, తాళంకి శ్రీవత్స gotram, తాళూరి కౌండిన్య gotram, దీక్షితుని భారద్వాజ gotram, దీక్షితుని సాలంకాయన gotram, దీక్షితుల భారద్వాజ gotram, దీక్షితుల సాలంకాయన gotram, దమ్మేటి కౌండిన్య gotram, దుర్గావఝల వాద్ర్యస్వ gotram, దుర్గావఝల శఠమర్షణ gotram, దుర్గావఝుల వాధ్రస్య gotram, దుర్గావఝుల శఠమర్షణ gotram, దువ్వ శ్రీవత్స gotram, నాగవరం ఆత్రేయ gotram, నాగవరం కౌండిన్య gotram, నాగవరపు ఆత్రేయ gotram, నాగవరపు కౌండిన్య gotram, నిభానపూడి కౌండిన్య gotram, నూకల భారద్వాజ gotram, నూతంకి కౌండిన్య gotram, నూతకి కౌండిన్య gotram, పంచాగ్నుల కాశ్యప gotram, పొట్టిచర్ల హరిత gotram, పోతుకట్ట కాశ్యప gotram, పోతుకుట్ట ఆత్రేయ gotram, పోతుకుట్ట కాశ్యప gotram, పొదిల కాశ్యప gotram, పొదిలి కాశ్యప gotram, పొన్నపల్లి కౌండిన్య gotram, పొన్నపల్లి కౌశిక gotram, పన్నల గార్గేయ gotram, పన్నల గార్గ్య gotram, పొన్నవల్లి కౌండిన్య gotram, పొన్నవల్లి కౌశిక gotram, పనుమర్తి భారద్వాజ gotram, పరనంది కాశ్యప gotram, పారనంది లోహిత gotram, పార్షి వశిష్ఠ gotram, పార్షి వాసిష్ఠ gotram, పోల హరిత gotram, పాలంక భారద్వాజ gotram, పాలుంక భారద్వాజ gotram, పసుమర్తి భారద్వాజ gotram, పుప్పాల శ్రీవత్స gotram, పుష్పాల శ్రీవత్స gotram, పూలమతి శ్రీవత్స gotram, ఫణిహారం కౌండిన్య gotram, బాచిన కౌండిన్య gotram, బాచిన కాశ్యప gotram, బైరా భారద్వాజ gotram, బొరా రథీతర gotram, బెల్లంకొండ కౌశిక gotram, బెల్లంకొండ శ్రీవత్స gotram, భాగవంతుల ఆత్రేయ gotram, భాగవంతుల కాశ్యప gotram, భాగవంతుల హరిత gotram, భాగవతుల ఆత్రేయ gotram, భాగవతుల కాశ్యప gotram, భాగవతుల హరిత gotram, భమిడిపల్లి భారద్వాజ gotram, భవానీ భారద్వాజ gotram, మండపాక పూతిమాష గోత్రం, మద్దిపట్ల భారద్వాజ గోత్రం, మామిళ్లపల్లి హరిత గోత్రం, మర్ల కౌండిన్య గోత్రం, మారళ్ళ కపిల గోత్రం, మల్లాది హరిత గోత్రం, మల్లావఝల కౌశిక గోత్రం, మల్లువఝుల కౌశిక గోత్రం, మిస్సుల శ్రీవత్స గోత్రం, యడవల్లి శ్రీవత్స గోత్రం, యడవల్లి శ్రీవత్స గోత్రం, రాంపల్లి శ్రీవత్స గోత్రం, రేపల్లి పరాశర గోత్రం, రామవరపు కౌండిన్య గోత్రం, రామవరపు భారద్వాజ గోత్రం, రావూరి భారద్వాజ గోత్రం, విఠాల హరిత గోత్రం, వారణాసి దేవరాత గోత్రం, వాస వాధూల గోత్రం, వాసాం వాధూల గోత్రం, శివ శ్రీవత్స గోత్రం, శిష్ట కౌండిన్య గోత్రం, శిస్తు వశిష్ఠ గోత్రం, శిష్ట కౌండిన్య గోత్రం, శిష్ట కౌశిక గోత్రం, శిష్ట కాశ్యప గోత్రం, శిష్ట్ల కౌండిన్య గోత్రం, శిష్టు వాసిష్ఠ గోత్రం, శిష్టు హరిత గోత్రం, శిష్ట కౌండిన్య గోత్రం, శిష్ట కాశ్యప గోత్రం, శిష్టు హరిత గోత్రం, సింగావఝల కౌశిక గోత్రం, సింగావఝుల కౌశిక గోత్రం, సింహం పువ్వు కాశ్యప గోత్రం, సింహం పువ్వు హరిత గోత్రం, సింహపువ్వు కాశ్యప గోత్రం, సింహపువ్వు హరిత గోత్రం, సింహవూపు హరిత గోత్రం, సత్యవాడ కౌశిక గోత్రం, సోమయాజుల కాశ్యప గోత్రం, సుసర్ల హరిత గోత్రం.